హాయ్ అందరికీ. ఈరోజు నేను చెప్పే ఇన్ఫర్మేషను చాలామంది కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళకి చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి. ఏంటంటే అది ఇప్పుడు చాలామంది నాకు కామెంట్స్లో కూడా పెడుతున్నారు, వాళ్ళకి ఫుల్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చేస్తున్నారండి. డైలీ షార్ట్స్ పెట్టడం వల్ల సబ్స్క్రైబర్స్ అనేది బాగా వచ్చేస్తారు. బట్ ఏంటంటే వాళ్ళకి మోన్ మానిటైజేషన్కి అవసరమయ్యే వాచ్ అవర్స్ అనేది రావన్నమాట. సో ఇప్పుడు నేను చెప్పే టిప్ వల్ల వాచ్ అవర్స్ అనేది ఎలా పెంచుకోవాలి, ఎలా చేస్తే మనం ఏం చేస్తే వాచ్ అవర్స్ అనేది ఫాస్ట్గా వస్తాయి అనేది నేను ఫాలో అయిన tips అనేది ఈరోజు నేను మీకు చెప్తాను. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఈ టైం కరెక్ట్గా ఈ టైం అనేది సీజన్, ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కదా. ఈ సీజన్లో కొన్ని ఛానల్ వాళ్ళకి ఇలా చేస్తే, మెయిన్ లేడీస్కి ఇలా చేస్తే చాలా యూజ్ అవుతుందండి. వాచ్ అవర్స్ అనేది బాగా వస్తాయి అన్నమాట. సో ఇప్పుడు నేనేం చేశాను, నేనేమేం ఫాలో అయ్యాను వాచ్ అవర్స్ ఫాస్ట్గా రావడానికి అనేది నేను ఇప్పుడు మీకు షేర్ చేస్తాను. ఫస్ట్ ఏంటంటే మనం ఎప్పుడైనా కానీ ఓన్లీ షార్ట్సే పెట్టుకుంటా పోయామంటే సబ్స్క్రైబర్స్ వస్తారు, కానీ వాచ్ అవర్స్ అనేది రావు. మనకి షార్ట్స్లో నుంచి వచ్చే వాచ్ అవర్స్ అనేది మానిటైజేషన్కి అసలు కౌంట్ అవ్వవు. వాటిని ఎప్పుడు మీరేంటంటే వైటీ స్టూడియోలో డాష్ బోర్డ్లో వాచ్ అవర్స్ కనిపిస్తూ ఉంటాయి కదా, అక్కడేంటంటే లాంగ్ వీడియోస్వి అండ్ షార్ట్ వీడియోస్వి రెండు వాచ్ అవర్స్ కలిపి అక్కడ కనిపిస్తుంటాయి. కానీ అవే వాచ్ అవర్స్ అనుకొని ఓకే నాకు ఇక్కడ ఇంత వాచ్ అవర్స్ ఉన్నాయి అక్క, కానీ ఎలిజిబిలిటీలో లేవు, ఇంకా అక్కడ అప్డేట్ అవ్వట్లేదు ఏంటి అని నాకు చాలామంది కామెంట్ పెడుతున్నారు. కానీ ఇక్కడ ఎప్పుడైనా డాష్ బోర్డ్లో కనిపించే వాచ్ అవర్స్ షార్ట్స్వి అండ్ లాంగ్ వీడియోస్వి, కానీ మనకి ఎలిజిబిలిటీలో YouTube only long videos watch అవర్సే count చేస్తుంది. సో అందుకని మీరు ఎవరైనా కానీ మీ రియల్ వాచ్ అవర్స్ ఎక్కడున్నాయి ఎలా చూసుకోవాలి అంటే వైటీ స్టూడియోలో ఎర్న్ ఓపెన్ చే ఎర్న్ దగ్గర ఎర్న్ ఓపెన్ చేసినప్పుడు అక్కడ ఎలిజిబిలిటీలో మీ రియల్ వాచ్ అవర్స్ ఉంటాయి. Thousand subscribers four thousand watch hours అని ఉంటుంది కదా, అక్కడ ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్లో మీ రియల్ వాచ్ అవర్స్ అనేది ఉంటుంది. కానీ చాలామంది నన్ను ఏం అడుగుతున్నారంటే ఆ ఎర్న్ ఓపెన్ చేసి ఎలిజిబిలిటీ దగ్గర మనకి పైన five hundred subscribers and three three thousand watch hours అనే దానికి ఒక మానిటైజేషన్ ఉంటుంది. అదేంటంటే మెంబర్షిప్ అలా సంథింగ్ కొన్ని ఉన్నాయి, నేను సరిగ్గా చూడలేదు. మనకి కింద కొంచెం స్క్రోల్ చేయంగానే మనకి కింద ఏంటంటే అవి ఉంటాయి thousand subscribers four thousand watch hours ఉంటుంది కదా, అది మనకి యాడ్సెన్స్ నుంచి వచ్చేది. మనకి యూట్యూబ్లో యాడ్స్ నుంచి మనకి మనీ వస్తాయి అన్నమాట. పైన మానిటైజేషన్ ఏంటంటే five hundred subscribers three thousand watch hours, అది మెంబర్షిప్, ఇవి కొన్ని ఉంటాయి. బట్ వీటి ఏంటంటే మనకి ఈ యాడ్సెన్స్ నుంచి మనీ రావు. సో మనం ఏంటంటే ఎప్పుడు పైది మనకి అవసరం లేదు, కింద ఉన్న కొంచెం స్క్రోల్ చేస్తే వచ్చే thousand subscribers four thousand watch hours ఇది మనం ఎలిజిబిలిటీ అనేది కంప్లీట్ చేసుకోవాలి. సో ఇది చాలామంది తెలియక ఓ five hundred subscribers and three thousand watch అవర్స్కి ఛానల్ మానిటైజేషన్ అవుతుంది కదక్క అనేసి నన్ను అడుగుతున్నారనమాట. సో అదైతే కాదండి, నేను ఇప్పుడు వీడియోలో చెప్తున్నాను కదా, అది అయితే అసలు పట్టించుకోవద్దు. దాని నుంచి మీకు ఇట్లా యూట్యూబ్ నుంచి వచ్చే ఇట్లా మనీ అయితే రావు. అది అది జస్ట్ మెంబర్షిప్ ఇంకా ఏ ఉన్నాయి అక్కడ మీకు క్లియర్గా ఉంటుంది. ఈ ఎలిజిబిలిటీ వల్ల ఇవి ఉంటాయి. కిందకు వచ్చేసరికి thousand subscribers, four thousand watch hours, ఈ ఎలిజిబిలిటీ కంప్లీట్ చేయడం వల్ల ఈ ఇవి ఉంటాయి, మీకు యాడ్సెన్స్ నుంచి మనీ వస్తాయి, ఇలా ఉంటుంది. అది ఒక్కసారి చదువుకోండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇప్పుడు నేను ఇలా చూసుకోవాలి, అక్కడ ఎలిజిబిలిటీలోనే మీరు వాచ్ అవర్స్ ఎంత ఉంది. అక్కడ ఏంటంటే ఇప్పుడు మనకి అప్డేట్ అవ్వడానికి కూడా కొంచెం టైం పడుతుందండి మనకి. సో అక్కడ అప్డేట్ అవుతూ ఉంటుంది. అక్కడ update four thousand watch hours complete అయితేనే మనకి ఎలిజిబిలిటీ కంప్లీట్ అయినట్టు అనమాట. ఓకేనా? సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అర్థమైంది కదా. ఇప్పుడు నేను చెప్పే టాపిక్ ఏంటంటే ఫోర్ థౌజండ్ watch hours అనేది ఎలా ఫాస్ట్గా తీసుకొచ్చుకోవాలి. నే అది కూడా నేను యూస్ చేస్తున్న tips అనమాట. నాకైతే వన్ మంత్లోనే ఫోర్ థౌజండ్ watch hours అయిపోయినాయి. చాలా మందికి డౌట్ ఉంటుందన్నమాట, ఫోర్ థౌజండ్ వాచ్ అవర్సా అసలు వన్ ఇయర్కైనా అవుతాయా? ఎందుకంటే వన్ ఇయర్ టైం ఇస్తుంది కదా యూట్యూబ్. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో four thousand watch hours and thousand subscribers రావాలి మోనిటైజేషన్కి అని. సో తర్వాత కూడా ఆప్షన్ ఉంది, బట్ ఇలా మినిమం పెడుతుంది కదా. నేను స్టార్టింగ్లో కూడా నేను అలాగే అనుకున్నానండి, ఫోర్ థౌజండ్ watch hours అయితే అసలు ఎప్పుడో సబ్స్క్రైబర్స్ ఏముంది థౌజండ్ వచ్చేస్తారు, ఫోర్ థౌజండ్ watch hours ఎంత కష్టపడాలి అనుకున్నాను. నాకైతే వన్ మంత్లోనే ఫోర్ థౌజండ్ watch hours అయిపోయాయి. కానీ సబ్స్క్రైబర్స్ రావడానికి టూ మంత్స్ పట్టింది. టోటల్గా టూ మంత్స్లో నా ఛానల్ monetization అయిపోయింది. సో మనం తలుచుకున్నామంటే అది పెద్ద కష్టమేం కాదండి. నాకు సబ్స్క్రైబర్స్ రావడం లేట్ ఎందుకు అయ్యింది అంటే నాకు స్టార్టింగ్ తెలియదు అనమాట. షార్ట్స్ పెట్టలేదు నేను అసలు, కొన్ని రోజులైతే షార్ట్స్ పెట్టలా, ఓన్లీ లాంగ్ వీడియోసే పెట్టుకొని వచ్చాను. నాకు తర్వాత ఇంకా నేను కూడా చూస్తుంటాను కదా వీడియోస్, tips అన్నీ నాకు చూసి చూసి నాకు అర్థమైంది ఏంటంటే షార్ట్స్ వల్ల మన ఛానల్ బాగా రీచ్ అవుతుంది, సబ్స్క్రైబర్స్ ఫాస్ట్గా వస్తారు అని నాకు తర్వాత అర్థమైంది. దానివల్ల నేను షార్ట్స్ కూడా పెట్టడం స్టార్ట్ చేసిన తర్వాత నాకు చాలా ఫాస్ట్గా అయిపోయింది అనమాట. సో టూ మంత్స్లో అయిపోయింది. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే లాంగ్ వీడియోస్ ఎలా పెట్టాలి ఏంటి అని అనేది. మీరు ఫస్ట్ ట్రెండింగ్ అండి, ఏంటి ఇప్పుడు ఈ సీజన్ ఏంటి ట్రెండింగ్, దాని గురించి లాంగ్ వీడియోస్ చేయాలి. ఇప్పుడు నేను చెప్పే ఈ సీజన్ ఏంటంటే ఇది మంచి ఫెస్టివల్, ఇప్పుడు ఫెస్టివల్ సీజన్, క్రిస్మస్ వస్తుంది, న్యూ ఇయర్ వస్తుంది, సంక్రాంతి వస్తుంది. కాబట్టి ఈ మూడు మనకి గుర్తొచ్చినాయి అంటే ఏంటంటే షాపింగ్. షాపింగ్ కాబట్టి నేను ఇలాగే ఆలోచించాను, ఫెస్టివల్స్ని బట్టి మనం చేసుకోవాలన్నమాట. సో ఇది షాపింగ్ సీజన్ కాబట్టి మంచిగా షాపింగ్ వీడియోస్కి మనకి మన సబ్స్క్రైబర్సే కాదు ఎక్కువ బయట వాళ్ళు కూడా ఏదైనా షాపింగ్కి వెళ్ళాలి అనుకో, వాళ్ళకి ఏంటి ఎక్కడ ఆఫర్లు ఎలా ఉన్నాయి, ఎలా ఉంది అసలు, ఎక్కడెక్కడ ఏ ఏ షాపింగ్లో ఏ శారీస్ ఎలా ఉన్నాయో తెలుసుకోవడానికి ఖచ్చితంగా యూట్యూబే యూజ్ చేస్తారు. కాబట్టి మనం షాపింగ్ వీడియోస్ కానీ పెట్టుకున్నామంటే మనకి మంచిగా రీచ్ ఉంటుంది, మంచిగా సబ్స్క్రైబర్స్ వస్తారు అండ్ వాచ్ అవర్స్ ఫాస్ట్గా వస్తాయండి. అసలు just one lakh watch one lakh views వచ్చినాయి అంటే ఫోర్ థౌజండ్ watch hours వచ్చేసేస్తాయి. అలా మీరు వన్ మంత్లో ఒక పది వీడియోస్ కానీ పెట్టారనుకో, షాపింగ్ షాపింగ్ కూడా పిచ్చి పిచ్చి షాపింగ్ పెట్టకూడదండి. మంచి షాపింగ్ వాళ్ళు అండ్ చూపి చూపించే కెమెరా క్వాలిటీ బాగుండాలి. మీరు ఏదైనా ఒక శారీ చూపిస్తున్నారంటే దాని క్వాలిటీ అంతే పక్ చూసే వాళ్ళకి నీట్గా అర్థం అవ్వాలి, డిస్టర్బెన్స్గా అలా ఉండకూడదు అనమాట వీడియో. అలా ఏదైనా క్లాత్ షోరూమ్స్ ఉంటాయి, ఇప్పుడు మంచి డ్రెస్ కూడా డిజైన్ చేయించుకుంటారు కదా, సో అలాగే మంచి ఇప్పుడు నేనైతే నర్సింగ్ నర్సింగ్ వీడియోస్ పెట్టాను. అలా ఎక్కడెక్కడ ఫ్యాబ్రిక్స్ మంచిగా అమ్ముతున్నారో ఆ షాప్స్ కూడా వీడియో తీసి పెట్టండి. అలా పెట్టడం వల్ల ఏంటంటే నెలకి ఒక టెన్ వీడియోస్ ఇలా షాపింగ్ గురించి, అది ట్రెండింగ్లో ఉన్నప్పుడు, ఇలా ఫెస్టివల్ సీజన్ అప్పుడు పెట్టిన పెట్టారంటే మాత్రం ఈజీగా వాచ్ అవర్స్ అయిపోతాయండి. వన్ మంత్లో ఈజీగా అయిపోతాయి. నేనైతే అలాగే చేశాను. స్టార్టింగ్ ఏంటంటే నేను టైలరింగ్ వీడియోస్ చేశాను అనమాట. వాటికి ఏంటంటే ఒక్కొక్క వీడియోకి ఒక టూ హండ్రెడ్ వాచ్ అవర్స్ గంటలు, టూ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అలా వచ్చేసాయి అనమాట. నేను ఏంటంటే ఆలోచించాను, ఇప్పుడు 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 ఇలా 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 టూ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఇలా పెట్టుకుంటే ఫోర్ థౌజండ్ watch hours అవ్వడానికి మినిమం సిక్స్ మంత్స్ పడుతుంది కదా అని. అది కూడా నేను డైలీ వీడియో పోస్ట్ చేసేదాన్ని కాదు, టూ డేస్కి ఒక్కసారి అలా పోస్ట్ చేసేదాన్ని. సో ఇలా కాదని షాపింగ్ వీడియో పెట్టాను. స్టార్టింగ్ నా షాపింగ్ వీడియో చూడండి, అది ఉంటుంది ఒక సిక్స్టీ చేంజ్ వ్యూస్ ఉంటాయి. దానికి నాకు ఇప్పుడు రీసెంట్గా చూసుకుంటే two thousand eight hundred hours వచ్చినాయి ఒక్క వీడియోకి. ఇంకా ఒక దాన్ని ఒక్క వారం గ్యాప్ ఇచ్చి ఈ వారంలో టైలరింగ్ వీడియోసే పెట్టాను అనమాట. ఇప్పుడు ఏంటంటే మేము కుకింగ్ చేస్తాం, మేము జస్ట్ ఏదో బయటవి చేసి చూపిస్తాం కదా, ఇప్పుడు దాంట్లో మేము షాపింగ్ పెట్టచ్చా అండి, మిక్స్డ్ కంటెంట్ అవుతుంది కదా, ప్రాబ్లం అవుతుంది కదా, అదేం ఉండదండి. ఎప్పుడైనా వ్లాగ్స్ చేసేవాళ్ళు చెప్తున్నాను, మన షాపింగ్, మన కుకింగ్, మన లైఫ్ స్టైల్ ఇదంతా వ్లాగ్స్ కిందే వస్తుంది, అదేం వేరే కంటెంట్ అవ్వదు. యాక్చువల్గా చెప్పాలంటే నేను స్టార్టింగ్లో చేసిందే వేరే కంటెంట్, నాది టైలరింగ్ అయినప్పుడు ఇంక ఏది పెట్టినా కూడా నాకు అది వేరే కంటెంటే అవుతుంది. కానీ నేను అలా ఏం ఆలోచించుకోలేదు. నా ఫస్ట్ నా ఛానల్ మోనిటైజేషన్ అవ్వాలి. ఇప్పుడు నువ్వు ఇది నువ్వు టైలరింగే చేస్తున్నావు, నువ్వు షాపింగ్ ఎందుకు చేసావు అని చెప్పి యూట్యూబ్ ఏం నా ఛానల్ ఆపేది కదా. నేను కరెక్ట్గా చేస్తున్నాను, నేను ఎవరెవరో వీడియోస్ తీసుకొచ్చి ఫేక్ ఫేక్ అలా పెట్టలేదు కాబట్టి, నేను జెన్యున్గా చేశాను కాబట్టి యూట్యూబ్ అలా ఏం ఉండదండి. ఆ వీడియో ఈ వీడియో అన్నీ పెట్టేసేస్తున్నారు, మీ ఛానల్ని నేను క్లోజ్ చేస్తాను అలా ఏమి ఉండదు. మీ ఓన్ కంటెంట్ మీరు ఏదైనా పెట్టుకోవచ్చు. మన ఓన్ కంటెంట్ కుకింగ్ పెడతాను నేను, టైలరింగ్ పెడతాను, షాపింగ్ పెడతాను, నేను బయటికి వెళ్ళింది పెడతాను, ఇదంతా నా ఓన్ కదా. ఏం కాదండి, దాని గురించి అయితే మీరు అసలు భయపడకండి. చాలామంది నన్ను కామెంట్స్ అడిగారు, నేను ఇప్పుడు నా ఓన్లీ వ్లాగ్స్ చేస్తున్నాను, ఈ వ్లాగ్స్లో నేను షాపింగ్ పెడితే అది వేరే కంటెంట్ అవుతుంది కదా అని. అలా ఏం అవ్వదండి, అది మీ ఓన్ కాబట్టి అది మీ ఓన్ కంటెంటే, అసలు ప్రాబ్లం ఏమి ఉండదు. నేనైతే అలా చేస్తే నాకు ఆల్రెడీ ఒకదానికి వచ్చేసినాయి కదా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నేను చూసుకున్నప్పుడు. తర్వాత ఇంకొక వన్ వీక్లో అప్పుడు ఉగాది సీజన్ అనమాట, అప్పుడు వచ్చింది ఫెస్టివల్, అప్పుడు ఒక వీడియో పెట్టా, దానికి థర్టీ ఫైవ్ థౌజండ్ వ్యూస్ వచ్చినాయి. కానీ దానికి కూడా సెవెంటీన్ హండ్రెడ్ ఏమో వాచ్ అవర్స్ వచ్చేసినాయి. ఈలోపు ఈ టైలరింగ్ వీడియోస్ ఉంటాయి కదా, ఈ టైలరింగ్ వీడియోస్లో కొన్ని వీడియోస్ నాయి బాగా క్లిక్ అయినాయండి. ఈ ఒక ఒక వీడియో నా ఫస్ట్ కొంచెం వైరల్ అయిన వీడియో థర్టీన్ హండ్రెడ్ వ్యూస్ వచ్చి థర్టీన్ థౌజండ్ వ్యూస్ పదమూడు వేల వ్యూస్ వచ్చిన దానికి నాకు ఎయిట్ హండ్రెడ్ వాచ్ అవర్స్ వచ్చినాయి. సో వాచ్ అవర్స్ అనేది పెద్ద మ్యాటర్ కాదండి, ఫాస్ట్గా వస్తాయి. అది కూడా ఎలా వస్తాయి అంటే చెప్పేది వినండి, ఇది చాలా ఇంపార్టెంట్. మీరు ఏదన్నా ఒక వీడియో ఒక ఫైవ్ మినిట్స్ వీడియో పెట్టి దానికి లక్ష వ్యూస్ వచ్చినా కూడా వాచ్ అవర్స్ అనేది ఫోర్ థౌజండ్ రావు. ఎప్పుడైనా మీకు వ్యూస్ బాగా రావాలి అంటే మీరు పెట్టే వీడియో లెంతీ ఉండాలి, లాంగ్ ఉండాలి. అంటే నేను చూడండి, నా వీడియోస్ చూస్తే పాత వీడియో నేను ట్వంటీ మినిట్స్ అలా పెట్టాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనం ట్వంటీ మినిట్స్ వీడియో పెట్టినప్పుడు వాడు స్కిప్ చేసుకుంటే అట్లీస్ట్ టెన్ మినిట్స్ అన్నా చూస్తారు కదా. మీరు పెట్టడమే టెన్ మినిట్స్ పెట్టారనుకో, వాళ్ళు స్కిప్ చేసుకుంటూ ఒక ఫోర్ మినిట్స్ అలా చూస్తారనమాట. సో దానికి పెద్ద వాచ్ అవర్స్ రావు. సో మీరు అందుకే ఎప్పుడైనా monetization అవ్వాలి అని అను అవ్వని వాళ్ళు మీరు లాంగ్ వీడియోస్ లెంత్ అనేది ఎక్కువ ఉండేలా చూసుకోండి. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. అందరూ చెప్తారు చెప్పరో నాకైతే తెలియదు, నేనైతే ఇదే ఫాలో అయ్యాను. షాపింగ్ వీడియో వెళ్ళానంటే twenty minutes twenty two minutes పెట్టేదాన్ని. ఎందుకంటే కొంచెం వదిలేసినా ఏదో ఒకటి స్కిప్ చేసుకుంటూ స్కిప్ చేసుకుంటూ చూస్తారు కదా. ఇలా మనకు ఒక ఫైవ్ థౌజండ్ మంది మన వీడియో చూసినా ట్వంటీ మినిట్స్ మనకి ఈజీగా ఒక six seven hundred watch hours వచ్చేసేస్తాయి. అలాగే అది సీజన్లో పెట్టారనుకో ఈజీగా ముప్పై వేలు నలభై వేలు వ్యూస్ వస్తాయి, ఈజీగా మీకు పదిహేను వందలు రెండు వేలు వాచ్ అవర్స్ వస్తాయి. ఇలా మీరు ఈ సీజన్లో ఒక ఫోర్ ఫైవ్ వీడియోస్ పెట్టినా కూడా మీకు వాచ్ అవర్స్ అనేది ఈజీగా కంప్లీట్ అయిపోతాయి. సో నేనైతే ఇలాగే చేశానండి, నాకు వాచ్ అవర్స్ కూడా అందుకే ఇంత ఫాస్ట్గా వచ్చేసినాయి. సో ఈ టిప్ మీకు చాలా యూజ్ అయిద్ది అనుకుంటాను. ఇప్పుడు అనుకుంటారు అందరూ, మీరు ఓన్లీ గర్ల్స్కే చెప్పారు, బాయ్స్ ఏం చేయాలి, బాయ్స్కి కూడా ఛానల్ ఉంటుంది, వాళ్ళకి వాచ్ అవర్స్ రావాలి కదా అంటే, మీరు కూడా అంతే ట్రెండింగ్లో ఉన్న టాపిక్ తీసుకోవాలండి ఎప్పుడైనా. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ ఏం నడుస్తుంది, ట్రెండింగ్లో ఉన్నది మీరు చేసేది ఏదైనా కానీ ట్రెండింగ్లో ఉన్నది చూసుకొని మీరు పెట్టేది కొంచెం లాంగ్ పెట్టాలి. ఆ లాంగ్ కూడా ఎక్కువ టైం కూడా కొంచెం యూజ్ అయ్యేది పెట్టండి. ఏదో పిచ్చి పిచ్చి పెట్టేసేసి అలా ఎవరు చూడరు, కొంచెం వాళ్ళకి యూజ్ అయ్యేది లాంగ్ లెంత్లో చెప్పండి. ఇప్పుడు కుకింగ్ ఛానల్ చేస్తుంటారు చాలామంది, కుకింగ్ ఛానల్ చేసేవాళ్ళు ఏదైనా స్టైల్ బిర్యానీ, మంచి చేపల పులుసు, కొంచెం లెంతీగా ఉన్న వీడియో పెట్టండి కుకింగ్. ఏంటంటే అది నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అంటూ వీడియో మొత్తం చూస్తారు కదా. సో వాళ్ళకి మనకి వాచ్ అవర్స్ అనేది ఈజీగా వస్తుంది. అంతేగాని చాలామంది కుకింగ్ ఛానల్స్ చూస్తుంటే వాళ్ళు ఒక three minutes four minutes five minutes ఇంత పెడుతున్నారు వీడియో. కుకింగ్ వీడియో అంత తక్కువ టైం పెడితే వాచ్ అవర్స్ చాలా కష్టం అవుతాయి. కొంచెం లాంగ్ కొంచెం లాంగ్లో పెట్టండి, కొంచెం లెంతీగా. లేదంటే ఇంట్లో వ్లాగ్స్ చేసుకుంటూ కుకింగ్ చూపించండి, అది ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది చూసే వాళ్ళకి. సో ఇవన్నీ చాలా యూజ్ అయ్యే tips అండి.
ఇంకొకటి ఏంటంటే మీరు త్వరగా వాచ్ అవర్స్ రావాలి, త్వరగా వాచ్ అవర్స్ రావాలి. సబ్స్క్రైబర్స్ అసలు చాలా ఈజీగా వచ్చేస్తున్నారండి. నాకు కొంతమంది కామెంట్ పెడుతుంటారు కదా, వాళ్ళకి టెన్ అబవ్ ట్వంటీ ఫైవ్ అలా ఉంటారు, ఛానల్ మోనిటైజేషన్ అవ్వదు. నాకు ఫోర్ థౌజండ్ ఫోర్ థౌజండ్ సబ్స్క్రైబర్స్లోనే ఉన్నాను నేను, ఇంకా ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అయింది మార్నింగ్. కానీ నాకు ఈ మంత్ మళ్ళీ సెకండ్ పేమెంట్ కూడా వస్తుంది యూట్యూబ్ నుంచి. నాకు సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నారు, బట్ నా వీడియోస్ చూసేది మాత్రం ఎక్కువ ఉన్నారు. ఎందుకంటే నేను షార్ట్స్ అంత ఎక్కువ పెట్టట్లేదండి, నేను ఓన్లీ లాంగ్ వీడియోస్. నాకు ఫస్ట్ నుంచి నేను ఎందుకో ఎక్కువ లాంగ్ వీడియోస్ మీదే ఫోకస్ పెట్టేదాన్ని నేను. సో షార్ట్ వీడియోస్ తక్కువ పెట్టాను. బట్ షార్ట్స్ పెట్టినప్పుడు నాకు సబ్స్క్రైబర్ భలే బాగా వస్తారు, ఎందుకంటే షార్ట్స్ ఎక్కువ రీచ్ అవుతాయి కదా. సో నేను కూడా ఇక్కడ నుంచి షార్ట్స్ పెడదాం అనుకుంటున్నాను మంచిగా. సో ఇదండి ది మీరు ఈ tips అన్నీ follow అయ్యి మీరు కానీ చేసుకున్నారంటే వస్తాయి. ఒక్కటే చూడండి, మీరు యూజ్ అయ్యే కంటెంట్ టైం ఎక్కువ పెట్టండి, లాంగ్ వీడియో తక్కువ టైం పెట్టకండి. సో ఈ టిప్ మీకు యూజ్ అయిందనే నేను అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే మీరు డైలీ పెట్టండి లాంగ్ వీడియోస్, మీకు త్వరగా ఛానల్ మోనిటైజేషన్ మోనిటైజేషన్ అయిపోతుంది. ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ వ్యూస్ వచ్చినా కూడా నేనున్నాను కదా, ఇప్పుడు నేను వీడియోస్ పెడుతున్నాను, నాకు వన్ థౌజండ్ అదే thousand twelve hundred thirteen హండ్రెడే వ్యూస్ వస్తున్నాయి. కానీ వాటికి watch hours hundred hundred hours కన్నా దాటిపోతున్నాయి, టూ హండ్రెడ్ చేంజ్ అలా అవుతున్న వస్తున్నాయి. బెటరే కదా, ఎంత కొంత వాచ్ అవర్స్ వస్తాయి. బట్ డైలీ వీడియో పెట్టండి. మీరు డైలీ వీడియో మేము పెట్టలేమక్క అంటే at least day by day పెట్టండి. డే బై డే పెట్టడం వల్ల మీకు వ్యూస్ ఎంత కొంత వచ్చినా వాచ్ అవర్స్ వస్తాయి. మీ ఛానల్ మోనిటైజేషన్ అయిపోయిన తర్వాత మాకు డైలీ పెట్టే టైం లేదనుకునే వాళ్ళు వీక్లీ టూ పెట్టండి. నేనైతే మరీ దారుణంగా వీక్లీ వన్ పెడుతున్నా ఈ మధ్య. బట్ ఏంటంటే నాకు కుదరక పెట్టట్లేదండి. పెడితే మంచిగా నాకు డబ్బులు వస్తాయి, నాకు పెట్ కుదరట్లేదు పెట్టడానికి, ఏదో ఒక పని ఉండిపోతుంది నాకు. సో ఈ రోజు నుంచి అయితే డైలీ వీడియో అయితే పెడదాం అనుకుంటున్నాను. అండ్ యూట్యూబ్కి సంబంధించిన వీడియోస్ ఖచ్చితంగా పెడుతూనే ఉంటానండి. అండ్ బయట వీడియోస్ కూడా పెడదాం అనుకుంటున్నా, ఎందుకంటే ఇది షాపింగ్ సీజన్ కదా. సో నేను బయట వీడియోస్ పెడతానండి. షాపింగ్ వీడియోస్ చూసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో వాళ్ళ కోసమైనా నేను షాపింగ్ వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇంతే అండి ఈ వీడియో. వీడియో నచ్చినట్లయితే మాత్రం ఒక లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. అంతే, బాయ్ అండి.